ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరొక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. సుగాలి ప్రీతి విషయంలో కేసును సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా వీరికి చిత్తశుద్ధి ఉంటే రెండు వేల ఇరవైలోనే జగన్మోహన్ రెడ్డి గారు కేసును సిబిఐకి అప్పగించారు. మరి అప్పుడు ఏం చేస్తున్నారు? అప్పుడు కేసును సిబిఐకి అప్పగిస్తే చేతగాని జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏం పీకుతావు సుగాలి ప్రీతి కేసులు అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో రాజకీయంగా వాడుకున్నటువంటి పవన్ కళ్యాణ్ మరలా ఈరోజు సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి ప్రశ్నిస్తూ ఉంది, అయ్యా మా బిడ్డ మరణాన్ని రాజకీయంగా మీరు వాడుకున్నారు, న్యాయం చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఆవిడ మీద ఎదురుదాడి తేయడంతో తిరిగి సోషల్ మీడియాతో పాటు ప్రజలందరూ ప్రశ్నిస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ మేము సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి నాలుగు సంవత్సరాల క్రితమే సిబిఐకి అప్పగించినటువంటి జగన్మోహన్ రెడ్డి అయితే మరలా మీరు జగన్మోహన్ రెడ్డి గారి దారిలో ఎందుకు నడుస్తున్నట్టు? గుడ్డు గుర్రానికి పాలు పండ్లు తోముతున్నావా పవన్ కళ్యాణ్ అంటూ జడా శ్రవణ్ కుమార్ ఆరోపణలు చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద.